మృత్యుదేవుడు YamaDharmaRaja ఎందుకంత భయంకరంగా ఉంటాడు? ఒకప్పుడు ఆయన కూడా చాలా అందంగా ఉండేవాడు, అందరు దేవుళ్ళలాగే. అయితే తన అందాన్ని చూసి అప్సరసలు, దేవకన్యలు అందరూ అతనికి ఎంతో మోహితులయ్యారు. అప్పుడు అతనికి చాలా గర్వం పెరిగిపోయింది. గర్వం పెరిగిన తర్వాత YamaDharmaRaja తన కర్తవ్యాలన్నీ మానేసి తన అందాన్ని చూసుకొని ము-, మురిసిపోయేవాడు. బ్రహ్మాండంలో హల్చల్ మొదలైంది. ఇదంతా చూసి శివుడు కైలాసానికి పిలుస్తాడు యమధర్మరాజుని. యమధర్మరాజుకి దగ్గరలో ఉన్న సరస్సులోని నీటిని తీసుకురమ్మంటాడు. అప్పుడు YamaDharmaRaja కొలను దగ్గరికి వెళ్ళి తన ప్రతిబింబాన్ని చూసి జడిసిపోతాడు. తాను చాలా భయంకరంగా ఉండి తల మీద రెండు కొమ్ములు వచ్చి ఉంటాయి. అది చూసి భయపడి శివుడి దగ్గరికి వెళ్తాడనమాట. అప్పటికే ఆలస్యం అయిపోయింది. శివుడు తపస్సులో మునిగిపోయాడు. అతని తపస్సు భంగం చేస్తే ఏమవుతుందో తెలుసు కదా. అప్పుడు YamaDharmaRaja మహావిష్ణువుకి తపస్సు చేస్తాడు. మహావిష్ణువు ప్రత్యక్షమై యమధర్మరాజుకి ఏం కావాలి అని అడుగుతాడు. ప్రభు, నేను ఇంత భయంకరంగా అయిపోయాను. నాకు ముందు ఉన్న నా అందాన్ని, ముందు ఉన్న రూపం నాకు ఇవ్వరా అని వేడుకుంటాడు. అయితే అప్పుడు మహావిష్ణువు అంటాడు, అది మాత్రం కుదరదు, కానీ నీకు నేను ఒక వరం ఇస్తాను అని చెప్పి అతను తల మీద ఉన్న కొమ్ములను తీసి గేదెకు ఇస్తాడనమాట. గేదెకు పెట్టేస్తారు. తల మీద ఉన్న రెండు కొమ్ములను గేదెకు ఇస్తాడు. అప్పుడు ద-, YamaDharmaRaja పైన ఉన్న కొమ్ములు గేదెకు వచ్చినందువలన ఆ గేదె ముందు ముందుకి అతనికి వాహనంగా మారింది.